చాలా రోజులు అవుతుంది వీడియో, మరి స్పెషల్ ఏమైనా ఇస్తున్నాం న్యూ ఇయర్కి?
Hi Swami, welcome to Lakshmi Vasavi sarees.
Okay.
ఈరోజు హ్యాపీ న్యూ ఇయర్ అండి అందరికీ, ప్రతి ఒక్కరికి. ఈరోజు మన ఐటెంలో స్పెషల్ ఇట్లా ప్లెయిన్ శారీస్, ఇదొక item.
Okay, Cutting
cutting ఇది 5 to 6 Swami.
5 to 6. Okay,
ఇదొక టైపు. ఇవన్నీ డ్రెస్సులకు కానీ శారీస్కి కానీ పనికి వస్తాయి.
డ్రెస్సులకు. ఓకే, ఇది కటింగ్.
ఇదొక ఐటమ్ వచ్చింది ఇవాళ. ఇది 530 to 6 meters.
Okay
ఇంకో ఐటమ్ ఇట్లా బోర్డర్స్ వస్తాయి.
ఓకే, మనకి లాంగ్ ఫ్రాక్స్ కానీ దేనికైనా కానీ యూజ్ అవుతుంది.
ఇదొక మోడల్, లాంగ్ ఫ్రాక్స్ కానీ దేనికైనా ఈరోజు స్పెషల్.
ఓకే సరే చూద్దాం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
వీడియోలోకి వెళ్తాం.
కలెక్షన్ అయితే మటుకు మస్తు ఉందండి, ఎవరు మిస్ అవ్వద్దు. నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంది. కలెక్షన్ చూపిస్తున్నాం స్వామి.
ఇవన్నీ ఆల్ మిక్స్ వస్తాయి.
ఓకే, 5 నుంచి 6 మీటర్లు వస్తుంది.
ఈ 5 to 6 meters వస్తాయి. 6 మీటర్లు 6 మీటర్లు వస్తాయి.
ఓకే, మనకి ఫ్రెష్ ఐటమా?
క్లాత్లు అన్నీ బాగుంటాయి. చిన్న మిస్టేక్స్ వస్తాయి, సూక్ష్మ లోపాలు, సూక్ష్మ లోపాలు గల చీరలు.
సూక్ష్మ లోపాలు. ఓకే,
ఐటమ్ అయితే బాగుంటుంది. మామూలుగా శారీస్కే కాదు, లాంగ్ ఫ్రాక్స్ కానీ.
సో మనకు ఒక్కసారి అది కటింగ్ ఎంత వచ్చిందో చూద్దాము. మనకు వచ్చేసరికి అడ్రస్ కూడా కొత్తపేటలో ఉంటుందండి, మీకు అర్థం కాకపోతే.
కొత్తపేట పెద్ద మహాలక్ష్మి గుడి back side Lakshmi Vasavi sarees మనది స్టార్టింగ్ షాప్ అండి.
Okay, okay ఓకే, ఫస్ట్ నుంచి మూడో షాప్.
ఫస్ట్ నుంచి మూడో షాపు. ఆ శారీ షాప్ అయితే ఫస్ట్ది.
ఓకే, ఇప్పుడు మనకి ఇది కటింగ్ ఎంత వచ్చింది సార్?
ఇదైతే 530 వచ్చింది స్వామి.
530. సో మనకి లాంగ్ ఫ్రాక్స్ కానివ్వండి దేనికైనా యూజ్ అవుతుంది అనమాట.
శారీస్ కానీ దేనికైనా యూజ్ అవుతాయి.
సో కలెక్షన్ అయితే మనకు నెంబర్ ఆఫ్ ఉంది. అండ్ ప్రైస్ విషయానికి వస్తే న్యూ ఇయర్ ఆఫర్కి తగ్గట్టు, అండ్ అసలు ఈ క్వాలిటీ చూడండి, మౌస్ క్వాలిటీ ఎంత బాగుందో, మనకి చాలా బాగుందన్నమాట మౌస్ క్వాలిటీ.
Chance offer.
అండ్ ఇది కూడా ప్రైస్ చెప్పాలి సార్ ముందే, ప్రైస్ చెప్తేనే లాస్ట్.
ప్రైస్ ఫస్ట్ కాదు, లాస్ట్.
ఓకే, ఇది కూడా చాలా బాగుందన్నమాట కలెక్షన్ అయితే మటుకు.
అన్ని ఫ్యాన్సీ వెరైటీస్ బాగుంటాయి. అన్ని క్వాలిటీలు హెవీ క్వాలిటీ.
ఓకే
దీనికి ఇదిగో బోర్డర్ కూడా వచ్చింది. అన్ని రకరకాలు వస్తాయి, ఒక్కొక్కటి ఒక్కోలాగా వస్తుంది.
ఓకే, ఒకవేళ వాయిస్ ఓవర్ అర్థం కాకపోతే మీకు వివరంగా వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. And all over India courier facility ఉంటుంది.
All over India courier facility ఉంది. కావాల్సిన
లేదు మీకు ఒకవేళ ఇంకా అడ్రస్ కానివ్వండి ఏదైనా కానీ కావాలనుకుంటే మీరు కాల్ చేసి కాంటాక్ట్ అవ్వచ్చు అనమాట. ఎటువంటి ఇబ్బంది లేదు, ఎందుకంటే ఇది మెయిన్ రోడ్ మీద ఉంటుంది కాబట్టి షాపు మీకు ట్రాఫిక్ అనేది కొద్దిగా వాయిస్ అనేది వేరేగా వస్తుంది కాబట్టి మీకు చెప్తున్నాను అనమాట. ఎవరు మిస్ అవ్వదు, కలెక్షన్ అయితే నెంబర్ ఆఫ్ ఉంటుంది. అండ్ మీకు కొత్తగా బల్క్గా కొనాలనుకుంటే మీరు ఎమ్మంటే కాల్ చేయండి, ఒకరోజు ముందైతే కాల్ చేసి రండి. ఎందుకంటే మీరు ఇవాళ కాల్ చేసి రేపు వస్తున్నామన్నా అంటే స్టాక్ ఉన్నా కానీ, లేదంటే తెప్పియడం కానివ్వండి, గోడంలోస్ కానివ్వండి, లేదంటే బేలు ఉంటే బేలు తెప్పియడం కానీ, లేదంటే పలానా టైంలో వస్తుందని కానివ్వండి, మీకైతే క్లారిటీగా చెప్తారన్నమాట. ఈ రోజు కలెక్షన్ వచ్చేసరికి హైలైట్ కలెక్షన్ అండి, చాలా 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 బాగుంటుంది అన్నమాట. కలెక్షన్ అయితే అంత బాగుంది, ఎందుకంటే నేను ఇక్కడ కూర్చొని వీడియో తీస్తున్నా కాబట్టి నాకు అర్థమవుతుంది అనమాట.
క్లారిటీ
అండ్ ఇది చూడండి, సీక్వెన్స్ చాలా బాగా వచ్చింది అనమాట.
అన్ని హెవీ క్వాలిటీ. ఏదైనా చిన్న సూక్ష్మ లోపాలు గల చీరలు, పెద్దవి ఉండవు, చిన్న చిన్నవి ఉంటాయి.
ఓకే, చిన్న చిన్న.
శారీస్కైనా పనికి వస్తాయి, డ్రెస్సులకైనా, లాంగ్ ఫ్రాక్స్కైనా.
ఓకే
ఇప్పుడు అందరూ ఎక్కువగా ఇలాగ కుట్టించుకుంటున్నారు కదా, వాటి పర్పస్ పనికి వస్తాయి. ఎన్ని శారీస్ కావాలంటే అన్ని శారీస్ ఉన్నాయి మన దగ్గర.
ఓకే, సో కట్ట కలర్ షార్ట్ కూడా చాలా బాగుందన్నమాట.
కలర్ చార్ట్ మొత్తం ఎన్ని కావాలంటే అన్ని బండిల్స్ ఉన్నాయి.
ఓకే
మీకు ఏది కావాలంటే అది.
ఓకే, సో ఓకే, మన దగ్గర స్టాక్ ఇప్పుడు ఎంత ఉంటుంది స్వామి?
ఏదైనా చిన్న లోపల శారీస్ అన్ని హైలైట్.
అంటే ఎన్ని బేళ్ళు ఉంటాయి సుమారు?
ఇవైతే 3-4 బేల్స్ ఉంటాయి.
3-4 బేల్స్ ఉంటాయి. ఓకే, సో మనం కలెక్షన్ చూసుకుంటే మటుకు మనకి 3-4 బేళ్ళు అయితే ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు తొందరగా అయితే బుక్ చేసుకోండి. మీకు బల్క్గా కావాలనుకుంటే మటుకు ఒకరోజు ముందైతే కాల్ చేయండి. ఎందుకంటే కలెక్షన్ అంతా కూడా మనకి ఎప్పుడు ఎవరు ఎలా తీసేసుకుంటున్నారో తెలియట్లేదు. వీడియోలో చూపించిన కలెక్షన్ గంటకు అయిపోవచ్చు, ఒక రోజుకి అయిపోవచ్చు, 10 నిమిషాల్లో అయిపోవచ్చు. చూసిన వాళ్ళందరూ ఒకళ్ళే తీసేసుకోవచ్చు అనమాట. సో అలాంటి కలెక్షన్ మనకి ఈరోజు అసలు క్వాలిటీలు చూడండి.
ఈ రోజు న్యూ ఇయర్ స్పెషల్ ఆఫర్ ఉండిద్ది. అన్ని చాలా రకాలు ఉన్నాయి, 3 రకాలు ఉన్నాయి.
ఓకే, అన్ని రకాలు మౌస్ ఉంది, జార్జెట్ ఉంది, సెమీ జార్జెట్ ఉంది, మనకి సీక్వెన్స్ లైన్స్ ఉంది, మళ్ళీ లేజర్ ఉంది. అసలు బుట్టిక్ స్టైల్ వాళ్ళు అయితే ఈ వీడియో వదులుకుంటే మటుకు నిజంగా చాలా చాలా లాసే అండి. ఎందుకంటే బయట మీటర్ ఈజీగా 80 నుంచి 100 రూపీస్ అమ్ముతున్నారండి. ఇప్పుడు ఈ క్వాలిటీ బయట మీటర్ ఎంత ఉందో మీరే చెప్పండి, కామెంట్ చేయండి. మనకి ఇక్కడ ఎంత రేటుకి వస్తుందో మీరే చూసుకోండి. ప్రైస్ చెప్పలేదు బ్రో ఇంకా మనకి.
తీసుకో
ఇది ఏ ప్రైస్కి ఆ ప్రైస్ అయ్యేది కదా,
ఆహా, 3 రకాలు కలిపి వాళ్ళ స్పెషల్ ఆఫర్ ఉంది.
3 ప్రైజులు కలిపి ఒకటే ప్రైజ్.
ఒకటే ప్రైజ్, 3 కలిపి ఇచ్చేస్తారు.
ఓకే, 3 కలిపి అయితే ఇచ్చేస్తున్నాం అనమాట.
స్పెషల్ ఆఫర్ ఇస్తాను న్యూ ఇయర్ స్పెషల్ కింద.
ఓకే, అంటే ఇప్పుడు మనకి వీటిల్లో అది కూడా
వీటిల్లో వాటిల్లో ఇది మూడిట్లో 3 శారీస్ తీసుకోవచ్చు.
okay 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 okay.
అది ఆఫర్ రివీల్ చేస్తాను ఒకేసారి. ఇంకొక ఐటెం చూసినాక ఒకేసారి.
Collection స్వామి
ఇది టిష్యూ స్వామి.
టిష్యూస్. ఓకే
టిష్యూస్లో రకరకాలు వస్తాయి, అన్ని హెవీ క్వాలిటీస్.
ఓకే, మనకు కూడా ఇది చాలా వెయిట్లెస్ వస్తుంది అనమాట.
వెయిట్ లెస్ వచ్చింది. ఇది 530 to 6 meters వస్తుంది.
ఒకసారి ఓపెన్ చేద్దాం ఒకసారి. అండ్ మనకి ఎలా వస్తుంది ఏంటి అనేది, అంటే చిన్న చిన్న సూక్ష్మ లోపాలు అన్నాం కదా, మరి కస్టమర్కి కూడా క్లారిటీ కావాలిగా.
మొత్తం ఇలా వస్తుంది. సూక్ష్మలో
ఓకే
వస్తాయి, చిన్న చిన్నవి వస్తాయి, పెద్దవి అయితే రావు.
ఓకే, ఇప్పుడు మనం ఓపెన్ చేసిన దానికైతే ఓకే.
దానికి ఏమీ లేదు. దీనికైతే అన్నీ ఇలాగ వస్తాయని అయితే గ్యారంటీ లేదు.
సో అలా అని చెప్పి ఓకే
వస్తాయి అనుకుని తీసుకోండి, రాకపోయినా అనుకో హ్యాపీ, అంతే కదా.
ఓకే. అంటే మెయిన్ ఏంటంటే వీటి అన్ని చిన్న చిన్న మీకు క్లారిటీగా చెప్పాలంటే ఒక్కసారి మన బోర్డర్ చూపిద్దాం.
అది దీంట్లో రకరకాల
ఈ బోర్డర్ చూసుకుంటే మీకు ఇక్కడ కింద అంచు పోయింది చూసారా, ఈ అంచు అనేది మైనర్ మిస్టేక్ కింద వేస్తారండి కంపెనీ వాడు. సో అలాంటివి ఏంటంటే మనం బల్క్గా కొనుక్కుంటే మనకి చాలా రేటు తక్కువలో వస్తుంది.
మంచి రేట్ వచ్చింది.
మీకు బయట మీటరు 100 రూపాయల నుంచి 150 రూపాయలు ఉండే ఇది మనకి 5 మీటర్లు కలిపి 150 రూపాయలకి ఆ రేట్లో వచ్చేస్తుంది అనమాట. బట్ మనం వేసుకున్న ప్రాఫిట్ కానివ్వండి ఏదైనా కానీ చూసుకోండి, కేవలం అంటే కేవలం ప్రైస్ ఇంకా రివీల్ చేయలేదు కదా మనం.
ప్రైస్ చేయలేదు.
ఓకే, ప్రైస్ రివీల్ చేయలేదు అంటే నాకు చెప్పిన ఆతృత అనేది అలా వచ్చేస్తుంది ప్రైస్ చెప్పడానికి.
ఇంకోటి ఉంది,
చాలా బాగుంటుంది. 3 శారీస్ మీకు చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే వస్తుంది అనమాట. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంది, వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. ఎందుకంటే చాలా తక్కువ అండి, ఇప్పుడు మనకి ఇంత తక్కువ ప్రైస్లో ఈ కలెక్షన్ అనేది ఎవరు ఇవ్వలేరు, అది అయితే నేను చెప్పగలను. చాలా బాగుంది. అండ్ కటింగ్ కూడా
శారీస్కి కానీ లాంగ్ ఫ్రాక్స్కి కానీ దేనికైనా పనికి వస్తాయండి.
ఓకే.
ఇప్పుడు అందరూ ఎక్కువగా లాంగ్ ఫ్రాక్స్ అలా వాడుతున్నారు కదా, వాటి పర్పస్ బాగా పనికి వస్తాయి, బాగా ట్రెండింగ్ అవుతున్నాయి.
అవును, ఇన్స్టాగ్రామ్లో బాగా ట్రెండింగ్ అవుతున్న కలెక్షన్ అనమాట. అండ్ మనకు ఆ కలెక్షన్ చూసుకుంటే నెంబర్ ఆఫ్గా అయితే డిజైన్స్ కానివ్వండి, ఫ్యాబ్రిక్ కానివ్వండి, ఏదైనా కూడా చాలా బాగుందన్నమాట.
ఇది కూడా మనకి ఇదే ప్రైజా?
మొత్తం ఏదైనా కానీ దీంట్లో అన్నీ మిక్స్ వస్తాయి, ఏది వచ్చినా కానీ దీంట్లోనే మీకు.
ఓకే ఓకే.
ఇదిగో మళ్ళీ దీంట్లో సిమ్మర్ ఉంది, ఏది వచ్చినా కానీ దాంట్లోనే. ఇవన్నీ మామూలుగా మీటర్స్ లెక్క అమ్మేవి.
అవును, మీటర్ ఈజీగా వెళ్ళిపోతుంది.
అయినా కానీ మనం శారీ కింద ఇచ్చేస్తాం. మీరు లాంగ్ ఫ్రాక్స్ కానీ కస్టమైజేషన్ కోసం బాగా పనికొస్తాయి.
ఓకే
ఏది కావాలంటే అది తీసుకోవచ్చు.
ఓకే.
చాలా కలర్స్ ఉన్నాయి. ఇంకా కలర్స్ కావాలంటే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది.
ఇంకా కలర్స్ కావాలనుకుంటే వీడియో.
ఇంకా కలెక్షన్ ఉంది వీటిలో అన్నీ ఆల్.
ఓకే, అంటే మనం శాంపిల్స్ చూపిస్తున్నాం అండి, 3 కలెక్షన్స్ కాబట్టి వీడియో లెంత్ అయిపోయింది.
అంతే.
అది కాక తక్కువ టైంలోనే వీడియో తీసేయాలి, మళ్ళీ ఇదే టైంలో ఈ రోజే పోస్ట్ చేయాలి కాబట్టి.
ఈ రోజే పోస్ట్ చేయాలనేది ఇవాళ న్యూ ఇయర్ స్పెషల్ కింద ఆఫర్ కింద ఇస్తున్నాం. చూడండి, ఇది బాగుంది అసలు.
ఓకే, సో మన స్వామి అయితే ఎప్పటి నుంచో అడుగుతున్నాడంట, న్యూ ఇయర్కి కావాలి, న్యూ ఇయర్కి కావాలని చెప్పి.
దీని ఏదైనా కానీ
నిన్న మధ్యాహ్నం వచ్చిందంట పాపం. సో అందుకని కష్టపడుతున్నాడు ఈ రోజే రావాలి అని చెప్పి. సో ఇది కూడా మనం ఓపెన్ చేసాం, డ్యామేజ్ అయితే ఏం లేదు.
దీనికి కూడా డ్యామేజ్ లేదు.
కటింగ్ కూడా చూసుకుంటే మనకి 530 అబోనే వచ్చింది.
530 అబోనే ఉంటుంది, కానీ 5 to 6 అని చెప్తున్నాం.
ఓకే, 5 to 6.
ఏదైనా ఒకటి అర 5 వచ్చింది అనుకో, ఏంటన్నా అని చెప్పి మళ్ళీ అడగకూడదు, అందుకనే 5 to 6 అని చెబుతున్నాము.
అవును. ఓకే,
కావాలన్న వాళ్ళు వీడియో కాల్ చేసి చూసుకోవచ్చు. మన షాప్ అడ్రస్ వచ్చి లక్ష్మీ వాసి శారీస్, కొత్తపేట, guntur అండి. పెద్దమహాలక్ష్మి టెంపుల్ బ్యాక్ సైడ్ అండి.
పెద్ద మహాలక్ష్మి back side.
Temple back side.
Okay, మనకి ఇప్పుడు all over India courier facility కానీ షాప్కి విజిట్ చేసేది.
All over India courier facility ఉంది.
ఓకే, షాప్ డోర్.
షాప్ దగ్గరలో ఉన్న వాళ్ళు షాప్ విజిట్ చేయండి, దూరమైన వాళ్ళు ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు.
ఓకే, సో బల్క్గా కావాలన్న వాళ్ళు ఒక రోజుకు ముందు కాల్ చేస్తే మీకు పలానా ఐటమ్ ఉందా లేదా, ఏ ఐటమ్ ఉందా అనేది క్లారిటీగా చెప్తారు.
మీకు ఇంకా కావాలంటే
నెక్స్ట్ కలెక్షన్ స్వామి.
ఇదిగో స్వామి, ఇది ఇట్లా సాటిన్ బోర్డర్ వచ్చింది.
ఓకే ఓకే, మనకి ఓన్లీ అంటే మెయిన్ ఇంకొకటి అండి, మీరు లాంగ్ ఫ్రాక్స్కే కాదు, ఇది ఓన్లీ శారీగా వాడుకొని మీకు సపరేట్ బ్లౌజెస్.
శారీ మొత్తం ఇలా వస్తుంది. శారీకైనా
ఇప్పుడు మీకు క్లారిటీగా చెప్పాలంటే వర్క్ బ్లౌజులు దీని ఒక 40 రూపాయలు 50 రూపాయలు పెట్టుకొని ఈజీగా 400 500 రూపాయలు అమ్మే చీరలు అండి ఇవి. అలాంటి కలెక్షన్ మనకి ఈరోజు ఆఫర్ ఇంకా చెప్పలేదు.
ఇదిగో స్వామి, దీనికి వీవింగ్ అంటే ఇదిగో స్వామి ఇది వచ్చింది.
ఓకే, సో చిన్న వీవింగ్ అనేది పోయింది, మనకి కట్చింగ్లో వెళ్ళిపోతుంది, అంటే లోనికి అదే కుర్చీల్లోకి వెళ్తాయి కదా, అందులోకి వెళ్ళిపోతుంది.
వీవింగ్ అంటే చిన్నది వచ్చింది అంటే అంతే, కస్టమర్లోకి వెళ్ళిపోయింది.
మీకు అదే ప్రైస్ అండి, మళ్ళీ ప్రైస్ వేరియేషన్ అనేది ఏమి ఉండదు.
ఇవన్నీ ఏదైనా కానీ
మీకు సింగిల్ తీసుకుంటే ప్రైస్ ఏమైనా వేరియేషన్ ఉండొచ్చేమో కానీ మీరు ఎన్ని శారీస్ తీసుకున్నా కూడా ఆఫర్ అనేది ఒకటే వస్తుంది. మీరు 20 తీసుకున్నానని చెప్పి తగ్గించమని అడగొద్దు, ఒకటి తీసుకున్నా అని చెప్పి
మనం చెప్పేది హోల్సేల్ రేట్. ఇంకా అసలు ఆ రేట్లో అడిగేది ఏం లేదు. కస్టమర్స్ కొంతమంది రేట్ ఇంకా రేట్ ఉందా అన్న, రేట్ ఉందా అంటున్నారు. మనం చెప్తుంది ప్రాఫిట్ తక్కువ వేసుకొని కస్టమర్స్ లాంగ్ ఫ్రాక్స్ కానీ దేనికైనా పనికి వస్తుంది ఐటమ్ అయితే.
బట్ లాంగ్ ఫ్రాక్స్కి అయితే మీకు చాలా బాగా యూజ్ అవుతుందండి. అండ్ ఓన్లీ శారీగా తీసుకొని మీకు వర్క్ బ్లౌజులుగా వేసుకొని మీరు బొటిక్ స్టైల్ వాళ్ళు ఇప్పుడు టాలెంట్ చూపించి అమ్ముతారు చూసారా, అలా మీకు అలా కానివ్వండి. లేదంటే ఇళ్ళ దగ్గర చిన్న వ్యాపారస్తులైనా మీకు ఇప్పుడు ఒక రూపాయి లాభం వస్తుందంటే ఎవరో అనుకున్నారు. ఇప్పుడు ఈ శారీ ఉంది, ఈ శారీ తీసుకొని శుభ్రంగా దీనికి వర్క్ బ్లౌజ్ పేరప్ చేసుకొని ఇప్పుడు మీకు మహా అయితే మనం చెప్పిన ప్రైస్లో 200 220 అలా వెళ్ళిపోతుంది. ఇది ఈచ్ వన్ శారీ విత్ బ్లౌజ్తో సహా మీకు. అలాగే మనం వేసుకొని కూడా అమ్ముకోవచ్చు, కానీ హోల్సేల్ వాళ్ళు అలా చేయరు. బట్ మీకు ఐడియా అనేది చెప్తున్నాను, అలా చేసుకుంటే మీకు ఈజీగా 400 350 అమ్ముకున్నా కూడా మీ శారీ లాభం అనేది మీకు వస్తుంది అనమాట. అంత కంఫర్ట్గా ఉంటుంది అండ్ ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఉంటుంది. ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళకి మీకు నెక్స్ట్ టైం మళ్ళీ రిపీట్గా వస్తారనమాట కస్టమర్ అయితే. అలా అయితే క్లారిటీగా చెప్తున్నాను. అండ్ ఇప్పుడు ప్రైస్ అయితే నువ్వు చెప్పాల్సింది స్వామిక.
ఓన్లీ 3 శారీస్. వీటిలో ఈ 3 రకాల్లో ఏ శారీ తీసుకున్నా 3 శారీస్ తీసుకోవాలి. 3 499 మాత్రమే.
499.
499.
Okay.
New year special offer, ఈ రోజు ఒక్క రోజు మాత్రమే. ఒకటిలో ఒక రకంలో 3 కావాలన్నా తీసుకోవచ్చు, లేకపోతే 3 రకాలు 3 ఒకట్లైనా తీసుకోవచ్చు. ఎలా తీసుకున్నా కానీ 3 శారీస్ తీసుకోవాలి.
Okay okay.
3 sarees 499.
4 double single అయితే ఉండదా?
సింగిల్ శారీ కూడా ఇస్తా కావాలంటే, దానికి ఎక్స్ట్రా వేరేది, వేరే ఛార్జ్ అది.
ఎక్స్ట్రా ఉంటుంది. Okay. so single sari కూడా ఉంటుంది, కాకపోతే ప్రైస్ అనేది వేరియేషన్ ఉంటుంది.
All over India courier facility ఉంది. వేరియేషన్ ఉంటుంది. 3 శారీస్ మినిమం 3 శారీస్ తీసుకోవాలి.
ఓకే
3 శారీస్ అయితే 499.
ఓకే. మరొక్కసారి address Swami.
Lakshmi Vasavi sarees, Kothapeta, Guntur, Peddamahalakshmi temple back side అండి.
Guntur. ఓకే
కాల్ నెంబర్ ఉండిద్ది కదా, కావాలంటే కాల్ చేస్తే నేనైనా చెప్తాను address. All over India courier facility ఉంది.
okay.
Shipping charges extra.